అన్నమయ్య జిల్లా రాయచోట్లో అయ్యప్ప భక్తులపై దాడి ఘటన గత మార్చి నెలలో హనుమ శోభయాత్రలో జరిగిన హిందువులపై దాడుల్ని ఖండిస్తున్నట్లు హిందూ చైతన్య వేదిక జిల్లా ప్రాయోజక కారంపూడి రమాదేవి, పొట్టి మూర్తి తదితరులు ఖండించారు. గత 15 సంవత్సరాలుగా హిందువులపై దాడులు పెరిగిపోయాయని, గత వారంలో కూడా ఆంధ్ర తమిళనాడు పోలీసులు సంయుక్తంగా జరిపిన దాడుల్లో కోయంబత్తూరు చెందిన కొందరు మారణ ఆయుధాలతో దొరికారని అన్నారు. వీరు అనేక చోట్ల బాంబులు పెట్టేందుకు పన్నాగం పన్నారని, పోలీసుల దాడుల వల్ల ప్రమాదం తప్పిపోయిందని తెలిపారు. పోలీసులు మరింత నిఘా పెంచి ఇటువంటి సామాజిక విద్రోహ శక్తుల్ని పట్టుకుని శిక్షించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో భూరక్షక సభ్యులు శ్రీనివాస్, బోర్లగడ్డ పవన్ కుమార్, గిరీష్, ఘంటసాల శ్రీధర్, లోకనాథ్, దాసరి నాగార్జున, పట్టణ సహా ప్రాయోజకులు పాల్గొన్నారు.
గత సంవత్సరం డిసెంబర్ నెలలో అన్నమయ్య జిల్లా రాయచోటిలో అయ్యప్ప భక్తుల మీద, అయ్యప్ప ఊరేగింపు మీద దాడి జరిగింది. అలానే ఈ సంవత్సరం మార్చిలో హనుమత్ శోభాయాత్రలో కూడా మన హిందూ బంధువుల మీద దాడి జరిగింది. ఏంటయ్యా ఇక్కడ ఇలా దాడులు జరుగుతున్నాయని చూస్తే గత 15 సంవత్సరాలుగా అక్కడ ఒక వర్గం వారి జనాభా విపరీతంగా పెరిగింది. రెండవది, మొన్న కోయంబత్తూరు పోలీసులు అలానే మన స్థానిక ఏపీ పోలీసులు కలిసి రాయచోటిలో ఒక ఆపరేషన్ చేస్తే కోయంబత్తూరులో బాంబు దాడులు చేసినటువంటి ఇద్దరు కరుడుగట్టిన తీవ్రవాదులు అక్కడ గత 15 సంవత్సరాలుగా చీరల వ్యాపారం చేస్తున్నారు. వారి దగ్గర నుంచి ఉగ్రవాద సాహిత్యం, మారణాయుధాలు, పెద్ద పెద్ద ఆర్డిఎక్స్లు తయారు చేయడానికి కావాల్సిన సామాను దొరికింది. మనం ముందుగా లోకల్ పోలీసు వారిని మనం అలానే తమిళనాడు పోలీసుల వారికి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. వారు కనుక వాళ్ళని పట్టుకోకుండా ఉన్నట్టయితే వాళ్ళు మళ్ళీ ఇంకొక మారణకాండ ఎన్ని ఊర్లో చేసేవాళ్ళు ఎవరికి తెలిసేది కాదు. అలానే ఎంతోమందిని ప్రాణాల్ని బలుగునేవారు. కాబట్టి మన పోలీసు వారు కానీ అలానే మన స్థానికులు కానీ అందరూ కూడా ప్రతి గడప గడప ఎతికి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినట్టయితే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది మనం ఐడెంటిటీ అడగాలి. అలానే ఇప్పుడు గుజరాత్లో కూడా బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ అలానే ఈ పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ అన్ నోటిఫైడ్ పర్సన్స్ చాలామంది ఉన్నారు, భారతీయులు కాకుండా. వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది మనం కొంత వారి మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ముందుగా హిందూ చైతన్య వేదిక ద్వారా మా హిందూ చైతన్య వేదిక, హిందూ ఐక్య సంఘాలు మరియు మన హిందూ బంధువులందరూ కూడాను ఈ పోలీసు సిబ్బంది వారికి అభినందనలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యన 4 రోజుల క్రితం అన్నమయ్య జిల్లాలో రాయచోటి అనే గ్రామంలో ఇద్దరు తీవ్రవాదుల్ని పట్టుకొని వారిని మన తమిళనాడు న్యాయస్థానం కోర్టులో హాజరుపరిచారు. ఇంకా ఇటువంటి వారు ఎంతమంది ఉన్నారో కనిపెట్టి వాళ్ళందరినీ కూడా పట్టుకొని మన హిందూ బంధువులందరికీ కూడా మంచి న్యాయం చేకూర్చాలని పోలీసు సిబ్బంది వారిని కోరుతున్నాను. అట్లాగే కొత్త వారిని కూడా ఎవరన్నా వస్తుంటే వారిని గమనించుకొని కొత్త వారితో జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాం. మన tenaliలో కూడా మన పోలీసు సిబ్బంది వారు ఇటువంటి వారు ఎక్కడెక్కడ ఉన్నారో వారందరినీ కనిపెట్టి.